నాటక సంబంధించిన అన్ని నృత్యాలు ఇప్పుడు రాజేంద్రాబాద్ తర్వాత తెలంగాణ భవన్లో చేయనీకే వాళ్ళ దగ్గర పూర్తి సమయం ఉంది బీఆర్ఎస్ నాయకుల దగ్గర. నిన్న కనీసం మూడు గంటల పాటు బీఆర్ఎస్ నాయకులందరూ రేవంత్ రెడ్డి గారి నామస్మరణ తెలంగాణ భవన్లో రేవంత్ రెడ్డి గారి పేరు మూడు గంటల పాటు బీఆర్ఎస్ నాయకులు నామస్మరణ చేసి చేసి వాళ్ళు పునీతులయ్యారు. ఇక చేసుకో నాటకాలేగా, నాటకాలు చేయడంలో, నాటకాలు వేషాలు వేయడంలో, దాన్ని రక్తి కట్టించడంలో బీఆర్ఎస్ పార్టీకి పెట్టింది పేరు. వచ్చే ఎనిమిది సంవత్సరాలు తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నాటకాలే వేయాలి. ఆ నాటకాలు వేయడంలో కర్త కర్మ క్రియ అంతా ఆ కేటీఆర్ హరీష్ రావు ఉంటారు. ఎనిమిది సంవత్సరాలు మీరు రేవంత్ రెడ్డి గారి పేరు తెలంగాణ భవన్లో మీరు నామస్మరణ చేయాల్సిందే, ఇంకో దారి లేదు. రాష్ట్ర రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ నాయకులను తెలంగాణ ప్రజలు మర్చిపోయారు.